మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నేను మీ Telangana Shyam. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డది. ఎవరెవరయ్యా ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది అని అంటే, హిందువులకు ఠేకేదార్ 56 ఇంచుల షాతి పైల్వాన్, పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ఆపిండు చూసినావా, ఆ పైల్వాన్ నరేంద్ర మోడీ, 40 ఏండ్ల అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు, పిచ్చోన్లాగా ప్రవర్తించే పవన్ కళ్యాణ్, ఒక సిద్ధాంతం ఐడియాలజీ ఏమీ లేనటువంటి ఒక నిరక్షరాశి పవన్ కళ్యాణ్. వీళ్ళు ముగ్గురు కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దాని పేరే అందమైన కూటమి ప్రభుత్వం. ఆ అందమైన కూటమి ప్రభుత్వంలో దళితులకు, గిరిజనులకు, ఆదివాసులకు, మైనార్టీలకు, బీసీలకు, ఒక మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు కులస్తులకు, పవన్ కళ్యాణ్ కులస్తులకు తప్ప ఇంకెవ్వరికి రక్షణ లేకుండా పోయింది. వాళ్ళ కులస్తులకు కూడా వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకే రక్షణ ఉన్నది, మిగతా పార్టీలో ఉన్న వాళ్ళకు రక్షణ లేకుండా పోయింది. ఇంత దుర్మార్గం మనం చూసాం. నిన్నగాక మొన్న పిఠాపురంలో దళితులని మొత్తం గ్రామ బహిష్కరణ చేశారు, గ్రామం నుంచి వెలివేశారు. పాలు అమ్మకుండా, పూలు అమ్మకుండా, పండ్లు అమ్మకుండా, నీళ్ళు అమ్మకుండా, టిఫిన్స్ అమ్మకుండా, ఏమనుకుంటా ఒక వెలివేశారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దాని మీద మాట్లాడలే. మళ్ళీ వీని వెనకాల ఉన్నది ఎవరంటే పైల్వాన్, 56 ఇంచుల షాది పైల్వాన్ నరేంద్ర మోడీ. పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ఆపిని చూసినావా, మన భారత జవాన్లను చంపితే నా ట్రంప్ గారి సంకనాకి యుద్ధాన్ని ఆపిని చూసినావా, ఇగో ఆయన డైరెక్షన్లో పనిచేస్తారు వీళ్ళందరూ. మళ్ళీ ఈయనకు 40 ఏళ్ళ అనుభవం. ఎవరికి? చంద్రబాబు నాయుడుకు. ఎన్ని దుర్మార్గాలు. కుప్పంలో చంద్రబాబు నాయుడు సొంత జిల్లా కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో శిరీష అనేటువంటి మహిళని చెట్టు కట్టేసి అతి దారుణ దారుణంగా కొడుతున్నారండి. ఏంది ఆమె చేసిన పాపం అంటే, వాళ్ళ భర్త తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందినటువంటి మునికన్నప్ప దగ్గర 80,000 రూపాయలు అప్పు చేశాడంట. అప్పు చేసినప్పుడు తిరిగి ఇచ్చేయాల్సిందే, ఎవ్వరు కూడా దాన్ని కాదనరు. అరే ఇంత దుర్మార్గంగా అప్పిస్తావా అయ్యవా? మా వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నువ్వు ఎవరిని చెప్పుకుంటో చెప్పుకోపో, మా వెనకాల నరేంద్ర మోడీ ఉన్నాడు, నువ్వు ఏం పిక్కుంటావో పిక్కోపో అని వాడు అప్పు కట్టలేక భార్యను కూడా వదిలేసి వెళ్ళిపోయిండు. సరే ఓకే, పక్కన పెడదాం. కూలో నాలో చేసుకుని పిల్లల్ని చదివించుకొని మీ అప్పు తీరుస్తుంది కదా. ఇంత దారుణంగా చెట్టు కట్టేసి కొట్టడమే కాకుండా వీడియోని తీసి చంటి పిల్లోడండి అమ్మా అమ్మా అని అరుస్తుంటే ఇంకా చూసిన వాళ్ళందరికీ కళ్ళ నుంచి నీళ్ళు గారినాయి. మరి చంద్రబాబు నాయుడికి ఏమనిపించిందో తెలియదు, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది అప్పటికప్పుడే ఫోన్ చేసి, ఈయన నరేంద్ర మోడీ కంటే గొప్పగా ఫోటోలు దిగడంలో, యాక్టింగ్ చేయడంలో నెంబర్ 1 ఈయన. అప్పటికి 5 లక్షల రూపాయలు దాని దెబ్బలు తిన్నందుకు ఇస్తారంట. ఇటువంటి అమానుషమైనటువంటి ఘటన నా హృదయాన్ని చాలా కలిచివేసింది అని ఫోన్లో మాట్లాడతారు. మమ్మల్ని కొట్టుడు 5 లక్షలు ఇచ్చుడు, మమ్మల్ని చంపుడు కోటి రూపాయలు ఇచ్చుడు, మమ్మల్ని చంపుడు ఇచ్చుడు. అరే మిమ్మల్ని ఏమనాలిరా, మిమ్మల్ని ఏమనాలి?
అదే చంద్రబాబు నాయుడు కుప్పంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కుప్పంలో పసి పిల్లని రేప్ చేశారు టీడీపీ కార్యకర్తలు. ఇక జనసేన గూండాలకైతే అదుపు లేకుండా పోయింది. సనాతన ధర్మం ఇది నేర్పియలేదా రే? మీరు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఏపీని మరో యూపీ లాగా చేసి పనికి మాలినటువంటి ఎక్కడో గుజరాతీ పార్టీలను ఇక్కడ పెంచి పోషిస్తా అంటే గుజరాత్ సన్నాసులు చెప్పేటువంటి మాటలని మా పైన దాడులు చేస్తారా? గత ప్రభుత్వాలు అంతే, ఇప్పుడున్న ప్రభుత్వం అంతే. చంద్రబాబు నాయుడు నువ్వు గనక రాజీనామా చేయకపోతే నీ పిచ్చోనికి చెప్పు, ఆ పిచ్చోడు పవన్ కళ్యాణ్కి చెప్పు, పిచ్చోనికి. ఓ పిచ్చోన్లా ప్రవర్తిస్తాడు దేశభక్తుడు. షీస్ ఏం సీజా నీ పిచ్చోన్లా ప్రవర్తిస్తావు? ఏ సినిమా హీరో అనుకుంటున్నావా? రాజకీయం అంటే ప్రజాసేవ చేయి, ప్రజలు అధికారాన్ని ఇచ్చారు నీకు. మీ అన్న కాంగ్రెస్ సంఖ నాకిండు ప్రజారాజ్యం పార్టీ పెట్టి, నువ్వు జనసేన పార్టీ పెట్టి మోడీ సంఖ నాకుతున్నావు. మీరా ప్రజాప్రతినిధులు? మళ్ళీ మీకు విలువలు ఉన్నాయి, మీకు సిద్ధాంతాలు ఉన్నాయి, మీరు దేశభక్తులు, మీరు సనాతన రక్షకులు. ఏదిరా సనాతన రక్షకులు? ఇన్ని దాడులు ఎందుకు చేస్తారా వెదవల్లారా? ఇన్ని దాడులు చేస్తుంటే ఎందుకు ఖండించాడు పవన్ కళ్యాణ్? ఎందుకు పోడు పిఠాపురం? ఫోన్లో మాట్లాడటానికే చేతనవుతుందా చంద్రబాబు నాయుడుకు? పో గ్రామానికి పో, ఆ నారాయణపురం గ్రామానికి పో. మొన్న 4 ఏళ్ల పాపని పసి గుడ్డుని రా రేప్ చేశారు, పోండి. ఎందుకు పోరు మీ ప్రజాప్రతినిధులు? అంటే వీళ్ళ తరపున ఎవరు మాట్లాడటం లేరు. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, కరెంటు ఛార్జీలు తగ్గించమని ప్రజలందరూ పోరాటం చేస్తుంటే నువ్వు బాలస్వామి, విష్ణువర్ధన్ వీళ్ళని ఏ విధంగా బషీర్బాగ్ కాల్పులు చేసి చంపించినవో, గుర్రాలు ఎక్కించినవో, తుపాకులతో కాల్చి చంపించినవో, అప్పుడే నీ ప్రభుత్వం కూలిపోయింది. ఇటువంటివి జరగకుండా చూసుకో. ఖబర్దార్ పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ సంకనాకాలంటే నువ్వు నాక్కో. దళితుల మీద దాడులు చేస్తే సహించేదే లేదు, తిరగబడతాం, నీ టీడీపీ ఆఫీసును ముట్టడిస్తాం అనుకుంటున్నావేమో చంద్రబాబు నాయుడు. అరే నిన్నగాక మొన్న ప్రవీణ్ పగడాలని పట్టబాడి నడి రోడ్డు మీద ఏమో యాక్సిడెంట్ చేసి గుద్ది చంపేశారు. తాగి చచ్చిపోయిన. మరి తాగి చచ్చిపోయిన వాళ్ళందరూ, తాగిన వాళ్ళందరూ ఎందుకు యాక్సిడెంట్లు అయితే వస్తలేరా? అధికారులను మేనేజ్ చేయడం, కేసులను మేనేజ్ చేయడం, విచారణ సంస్థలను మేనేజ్ చేయడం, చంపడం, 5 లక్షలు ఇవ్వడం. చంద్రబాబు నాయుడు 5 లక్షలు ఇచ్చాడు కదండి టీడీపీ కార్యకర్తలు, నేను 10 లక్షలు ఇస్తారా? మీ ప్రాణాలు ఇవ్వండి నాకు, నేను 20 లక్షలు ఇస్తాను, మిమ్మల్ని కొట్టినారా? అదేవిధంగా కట్టేసి చెట్టు కట్టేసి కొట్టినావా? అప్పు చేసింది 100% తిరిగి ఇస్తుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా. చంద్రబాబు నాయుడు ఉన్నాడు మా వెనకాల, నరేంద్ర మోడీ ఉన్నాడు మా వెనకాల, పిచ్చోడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు మా వెనకాల. ఉంటేంది? ఉంటేంది?
వాడు ఒక టీడీపీ ప్రజాప్రతినిధి భారీ బహిరంగ సభ పెట్టి ఆ పక్కన చెప్తుంది, నువ్వు రావా రా అంటే ఏదో గ్రామంలో ఇప్పుడు ఎవడో తెలియదు. మళ్ళీ మొత్తం బీజేపీ కండువాళ్ళు, టీడీపీ కండువాళ్ళు, జనసేన కండువాళ్ళు, మళ్ళీ ముగ్గురు కూటమి నాయకులు పోయి ఏదో మీటింగ్ పెట్టిరాడ. ఈ ఇటీవల కాలంలో వైరల్ అవుతుంది వీడియో. ఎస్సీ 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 ఎస్సీలు అయితే రావద్దురా, క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ ఎస్సీల దగ్గర రావద్దారా? మళ్ళీ ఆ ఎస్సీ కాసేం కండువనే కప్పుకున్నాడు, రావద్దారా? ఆ బజార్ ముండే చెప్తాను. మళ్ళా ఎస్సీలు అండి, ఎస్సీలు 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 అయితే ఏందే, చెప్పులు తీసుకొని కొడతాం. ఏ ఎస్సీలు మనుషులు కదా, ఓ ఆడపిల్లవు ఎంత సంస్కారంగా మాట్లాడాలి. ఎస్సీలు అంట, ఎస్సీలు ఎస్సీలు అయితే ఎస్సీలు ఎస్సీలు. ఏ ఎస్సీలు ఓట్లు వద్దా నీకు? మీ చంద్రబాబు నాయుడుకి వద్దా ఎస్సీలు ఓట్లు? మీ పవన్ కళ్యాణ్కి వద్దా ఎస్సీలు ఓట్లు? మీ నరేంద్ర మోడీకి వద్దా ఎస్సీలు ఓట్లు? ఎస్సీల ఓట్లు కావాలి. ఎస్సీలను రేపులు చేసేటప్పుడు, హత్యలు చేసేటప్పుడు నీకు ఎస్సీ గుర్తుకు రాదు. ఎస్సీలు ఎస్సీలు దగ్గర రానియద్దు వాళ్ళని. వాడు అది చెప్తున్నాడు టీడీపీ నాయకుడు, నువ్వు దూరం ఉండరా అంటాడు. అరే నేను దగ్గర ఉంటే కనుక చెప్పులు తీసుకొని కొట్టేటోళ్ళరా మిమ్మల్ని. ఈ విధవలకు బుద్ధి చెప్పండి. ఆంధ్రాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలారా, వీళ్ళకి ఎట్లా ఓట్లేసి గెలిపించారు? ఈసారి గ్రామాలలోకి వస్తే చెప్పులు తీసుకొని కొట్టండి ఈ విధవల్ని. ఎస్సీలను ఈ విధంగా అవమానించుడు, మైనార్టీల పైన దాడులు, ఇక ఫాస్టర్లకైతే రక్షణ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. వాడు కలిసిండుగా నిన్న మొన్న, అని పేరేం పేరు, కరుణాకర్. వాడు ఎట్లా ఎవరిని ఎట్లా చంపాలో ప్లాన్ చేస్తారు, మంచి ఒక ప్లాన్ వేసుకుని ఉంటారు వీళ్ళు. వాడు తాగి చచ్చిపోయిండు నేనంట. అంటే మీకెట్ట తెలుసురా ఆయన చచ్చిపోక ముందే తాగుతున్నాడట తెలుసు? తాపించింది మీరేనారా? మరి తాగిన వాళ్ళు ఎందుకు చచ్చిపోతలేరు అందరూ? బొచ్చడి మంది బాపనులు తాగి రోడ్ల మీద మొత్తం బట్టలు ఇప్పుకొని తిరుగు బురుతా ఉన్నారు. వాళ్ళు చచ్చిపోవాలని నా ఉద్దేశం కాదు, మరి వాళ్ళకి ఎందుకు అయితే లేదురా? ప్రవీణ్ పగడాల హత్య, పిఠాపురంలో దారుణం. చంద్రబాబు నాయుడు 40 ఏళ్ళ అనుభవజ్ఞుడు, ఓ హైదరాబాద్ ఇంత డెవలప్ చేసినా అంత డెవలప్ చేసినా అని తెలంగాణ ద్రోహి చంద్రబాబు నాయుడు. నాకు కన్ను ఆంధ్ర అయితే ఇంకో కన్ను తెలంగాణ అన్న చంద్రబాబు నాయుడు. దళితులు ఏ కన్నులు నీకు మరి చెప్పు? పెద్ద దళితుడు అయితే అన్నావు కదా నువ్వు చంద్రబాబు నాయుడు. నేను నరేంద్ర మోడీ దళితులను కొట్టకండి, నన్ను కొట్టండి, మీకు అంత కొట్టాలనిపిస్తే నన్ను కొట్టండి, కానీ దళితుల మీద చేయి చేయకండి అంటాడు. మీకు చేతనైతే పోయి నరేంద్ర మోడీని కొట్టకండి పోనీ. దళితులు ఏం చేశారా? 80,000 అప్పున్నందుకు కొట్టారా? రైట్, కొట్టారు. ఈ విజయ్ మాల్యా, నీరవ్ మోడీ కోట్ల రూపాయలు దొబ్బేసి విదేశాలకు దొబ్బేశారు కదా, వాళ్ళని కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఓ చెట్టుకో స్తంభానికో తీసుకొచ్చి కట్టేసి కొడతారా? కొడతారా?
అప్పు చేసినప్పుడు తిరిగి ఇచ్చేయాల్సిందే, కాదని అంటలేం. ఇవాళ వెనక ముందు అయితే రా అడిగి తీసుకోండి పద్ధతిగా, లేకపోతే లీగల్గా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, పోండి. నా దగ్గర డబ్బులు తీసుకుని సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, నాకు ఇవ్వట్లే అంటే వాళ్ళే కదా మాట్లాడి ఇప్పిస్తారు మీకు పైసలు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అసలు సామాన్యమైనటువంటి ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. తక్షణమే చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి చంద్రబాబు నాయుడు. నారా లోకేష్ పిచ్చోని ఏడున్నావు నారా లోకేష్? నాయన రారా చూసుకుందాం, రారా చూసుకుందాం అంటావు. ఏం చూసుకుంటావు? రారా చూసుకుందాం, రారా చూసుకుందాం, రా చూసుకుందాం. మంగళగిరి ఎమ్మెల్యే ఏం చూసుకుంటారు? రెడ్ బుక్ అంట, రెడ్ బుక్. ఈ బుక్ ఇది రాసుకో, నీ బుక్లో ఇది రాసుకో. మీ నాయన నియోజకవర్గంలో మైనర్ బాలికను హత్య చేశారు, ఫోక్సో కేసు కూడా అయింది. ఇప్పుడు రాసుకో. శిరీష అనే అమ్మాయి 20 ఏళ్ళ శిరీష అనేటువంటి అమ్మాయిని చదువుకున్నటువంటి పిల్లోడు పక్కన ఉండగానే చెట్టు కట్టేసి అతి దారుణ దారుణంగా కొట్టింది నీ టీడీపీ కార్యకర్తలే అంట. ఇది రాసుకో, నీ డైరీ, నీ రెడ్ బుక్లో రాసుకో. రెడ్ బుక్ అంట, రెడ్ బుక్. పిఠాపురంలో నీ ఏమైతాడు నీకు పవన్ కళ్యాణ్? మొత్తం దళితులంతా వెలివేసి అది రాసుకో. రెడ్ బుక్ అంట, రెడ్ బుక్. నువ్వు హైదరాబాద్లో అడుగుపెట్టు, మేమే వస్తున్నాం ఆగు ఆంధ్రప్రదేశ్కు. ఖబర్దార్. ఏం ప్రభుత్వం? కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలారా ఎట్లా ఓట్లేసి గెలిపించారు మీరు? ఇంకోసారి ఓట్లేయకండి విధవలకు, ఈ రాజకీయ పార్టీలకు, ఈ చంద్రబాబు నాయుడుకి అసలు ఓట్లేయకండి. నరేంద్ర మోడీ జెండా ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఇన్వాల్వ్ అయిందో అప్పటి నుంచి రోజుకు దాడి దళితులపై. నరేంద్ర మోడీ కూటమి ప్రభుత్వం ఏర్పడదా లేదో ప్రవీణ్ పగడాలని పట్ట పగటిలే యాక్సిడెంట్ చేసి చంపేశారు. పట్టపగటిలే మైనర్ బాలికపైన హత్య. ఇవన్నీ యూపీలో జరుగుతాయి, ఇప్పుడు ఏపీలో జరుగుతున్నాయి. Because of Narendra Modi కనుసన్నల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పనిచేస్తూ ఉన్నారు. చూడండి, రేపు పొద్దున మన ఇంట్లోకి వచ్చి మన అక్కని మన చెల్లెని కూడా రేపులు చేసినా ఓ 5 లక్షలు 10 లక్షలు ఇస్తాం గమ్మున ఉండండి అంటే మన అందరం ఊరుకోవాలి. ఇది ఈ దొరలు, భూస్వాములు, ఈ రాజకీయ నాయకుల తీరు. ఆధిపత్య పార్టీలలో ఉంటే అట్లనే ఉంటుంది, ఆధిపత్య పార్టీలో ఓట్లేస్తే అట్లనే ఉంటుంది. అణగారినటువంటి వర్గాల తరపున అసెంబ్లీలో మాట్లాడేటువంటి ఒక్క నాయకుడు లేడు నాకు తెలిసి. ఆడ సిపిఎం నుంచో, సిపిఐ నుంచో, బీఎస్పీ నుంచో, వీసీకే నుంచో ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఉంటే మీ తరపున మాట్లాడేటోళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి. కాబట్టి ప్రజలారా, ఈ దొంగలకు ఓట్లేయకండి, ఈ దొంగలకు అసలు ఓట్లేయకండి. అరే వాడు నడి రోడ్డు మీద భారీ బహిరంగ సభ పెట్టి ఆమె పక్క నుండి చెప్తే చెవులా ఏ చెప్పు తీసుకుని కొట్టాలా అని ఏసీలు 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 క్రిస్టియనా అని అంటే వాడు కాదు సార్ ఏసీలు అంటాడు. క్రిస్టియన్ అయినా ఎస్సీలను దగ్గర రానియరు, ఎస్సీలైనా క్రిస్టియన్లను దగ్గర రానియరు. ఇక వాడు ఏం కావాలరా? ఇక హిందూ అయితే వాడు ఐకం కాషాయం కాడు, వాడికి అయితే వాడి గుళ్ళకే లేదు, వాడి వచ్చే ఇదే లేదు.
ఎట్లా చెప్పు? రక్షణ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. సామాన్య ప్రజలకు, చిన్న పిల్లలకు, ఏ వర్గాలకు కూడా రక్షణ లేకుండా పోయింది. చర్చిలకు రక్షణ లేదు, గుడులకు రక్షణ లేదు. ఆ గుడిలో కల్తీ కల్తీ అన్నాడు పవన్ కళ్యాణ్. తిరుపతి గుడి మీద ఏదో కల్తీ జరిగింది, ఆ నెయ్యి పోసిరు ఈ నెయ్యి పోసిరు అన్నాడు. ఇప్పుడు పవిత్రమైపోయిందా పవన్ కళ్యాణ్? తిరుపతి కొండ ఎక్కుతుంటే చిరుత పులులు ప్రజల్ని పట్టి పీక తింటా ఉన్నాయి. ఏది దానిపైన ఏదా అనేది? భగవంతుడి మీద భక్తిపరుడు కాదు నువ్వు, ఏమైంది? పోయి నీ ఫామ్ హౌస్లో కూర్చొని గోవులకు గడ్డేసి సరిపోయింది అనుకున్నావా? కొండ మీదకి పోయే భక్తులకు రక్షణ లేకుండా పోయింది. అది చూడు ఫస్ట్, అది చూడా. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని పబ్లిక్ రాగానే 5 లక్షలు 10 లక్షలు అలా కొనేయడమే. ఈరోజు పిఠాపురంలో ఇష్యూ కూడా అంతే. అప్పటికప్పుడు డబ్బులు ఇచ్చి ఆ సురేష్ అన్న పిల్లగాన్ని దారుణంగా చంపేశారు, కరెంటు పని చేశాడు వ్యక్తిని. నిన్న కాక మొన్న తెనాల్లో పట్టపగటి నడి రోడ్డు మీద మరి కాళ్ళల్లో రాడ్లు ఉన్నాయంట. ఆ కాళ్ళ మీద పోలీసు ఆయన కాలేసి తొక్కుకుంటూ క్రిమినల్ కేసులు ఉన్నాడండి వీడు, గంజాయి వ్యాపారం చేస్తున్నాడండి, వీని మీద అనేక రకాల ఎఫ్ఐఆర్లు ఉన్నాయండి గతంలో, అందుకే కొట్టామండి, చంద్రబాబు నాయుడు చెప్పాడండి, అందుకే కొట్టామండి, మా వెనకాల నరేంద్ర మోడీ ఉన్నాడండి, మేము ఏమంటారు టీడీపీ లేకపోతే బీజేపీ కండవాలు వేసుకొని పనిచేస్తున్నామండి అనే రీతిలో కొట్టారు. వాని కాళ్ళల్లో రాడ్లు ఉన్నాయంట పాపం. వాడు నేరస్తుడే అయి ఉండవచ్చు, నేను కాదంటలే. ఇంత దారుణంగానా? వాడు ఏకంగా మంచి కాళ్ళ మీద ఒక పోలీస్ ఆయన కొట్టుకుంటే ఇంకొక ఆయన కాళ్ళ తీయట్లేడు, గట్టిగా తొక్కి పట్టుకున్నాడు. కొద్దిసేపు అయితే వాడి కాళ్ళు ఇరిగిపోయేటి. వాడు దళితుడు. ఇప్పుడు చెప్పిన శిరీష దళితురాలు, పిఠాపురంలో వెలివేత గురైన వాళ్ళు దళితులు, మన మైనర్ బాలిక దళితురాలు. రక్షణ లేదు. ఎలా గెలిపించారు ప్రజల? రాయి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, ఈ నరేంద్ర మోడీ జెండాని ఎలా రాలిచ్చారు ఈ ఆంధ్రప్రదేశ్కు? మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాను, మీ చేతులెత్తి దండం పెడతా ఉన్నాను ప్రజలు, ఈ సన్నాసులకు ఓట్లు వేయకండి. చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలని ఆంధ్రప్రదేశ్ మొత్తం మొత్తం డిమాండ్ చేయండి, రోడ్లు ఎక్కండి, ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేయండి. నారా లోకేష్ యాడున్నాడో గుంజుకొని రండి. మా నాయన నాయన అని పాదయాత్రలు చేసిండు. చంద్రన్న చంద్రన్న ఏం చేసిండు? చంద్రన్న చేసిన అరాచకాలు లేదు. మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రభుత్వ సంస్థలు మొత్తం ప్రైవేట్ కాంట్రాక్ట్, మొత్తం కాంట్రాక్ట్లుగా అప్పచెప్పింది. తెలియదు ఏమున్నది మీ చంద్రన్న గురించి? IT కంపెనీల కాంట్రాక్టులు మొత్తం కమ్మోలే, ఫార్మా కంపెనీలు మొత్తం కమ్మోలే, ఈ హైదరాబాద్లో దుకాణాలు కమ్మోలే, భూములు కమ్మోలే, కంపెనీలు కమ్మోలే, అందరి కమ్మోలే. దాంట్లో ఊడ్చి తుడిచేటోళ్ళు మాలమాదిగోళ్ళు, కింది స్థాయిలో పనిచేసే ఉద్యోగస్తులు, బీసీలు. గంతే మా బతుకులు ఇవి. ఓట్లు మాయి, సీట్లు మీయి, ధనం మీది, డబ్బు మీది, అధికారం మీది, అన్ని మీ వేళ మీ చేతులు తన్నులు తినాలి. మా ప్రజలకు సిగ్గులేదు. ఛై!